इमेज ऑफिस पिल्सी एवर है ना इमेजिंग उन्हें मेरे को मैसेज चेस करो ऐंता मां दिल्ली लोग मैसेज चेस करो ओके बारे

ఇప్పుడు గర్మే సోసైటీ కు ఇందిదా 5 నిమిషం మాట్లాడతాను ఓకే 5 నిమిషం ఇవ్వు 5 నిమిషం ఎల్ఫినిషిప్ ఇవ్వు ఓకే ఓకే సో ఇప్పుడు సోసైటీ మన డెవలప్ అవుతుంది సోసైటీ డెవలప్ అయితే ఏమైతే రి సీనియర్ అయితే మొదట సోసైటీ డెవలప్ డెవలపింగ్ నుండి మనం డెవలప్ సోసైటీకి పోతే సోసైటీ స్ట్రక్చర్ మొత్తం మారిస్తారు ఇంతకు ముందు ఏముండే మన సోసైటీ అంటే పేట్రియార్కల్ సోసైటీ ఏమైనా ఉంటే మెన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్ మేల్స్ దే ఆర్ వర్కింగ్ దే ఆర్ వర్కింగ్ అండ్ ఫీమేల్ దట్ హౌస్ అండ్ కుకింగ్ అదే ఇప్పుడు చేంజ్ అవుతుంది ఆ చేంజ్ అయిన వల్ల ఏమవుతుంది ఆ పవర్ రిలేషన్ ఆ పవర్ ఈక్వేషన్ ఏమైనా ఇంట్లో ఉంటుంది సొసైటీలో ఉంటుంది అది చేంజ్ అవుతుంది దానికి కొంతమందికి అది నచ్చడం దానికి వాళ్ళు ఏం చేస్తారు అది రిజిస్టర్ చేస్తారు ఆ రిజిస్టర్ చేసినప్పుడు ఈ ఇష్యూస్ వస్తుంది ఉమెన్ సేఫ్టీ వస్తుంది ఆ హరాస్మెంట్ వస్తుంది ఈ టీ వస్తుంది అట్లనే ఇష్యూస్ వస్తుంది దానికోసం మనం ఏం చేయాలి మనం మన వయసు రేస్ చేయాలి ఇప్పుడు ఎంతమంది ఇక్కడ వయసు రేస్ చేయగలవచ్చు వాళ్ళతో ఏమైనా జరిగితే ఎవరైనా ఇప్పుడు మీరు స్కూల్ పోతారు ఆ ఆటో ఆటో పర్సన్తో సహా మీరు స్కూల్ పోతారు కొంతమంది ఆటో వాళ్ళ కూడా అది ఆ మిరలో చే దృష్టితో చూస్తారు చూస్తారా లేదా ఏం చేశారు దానికి మీ టీచర్కి చెప్పారా ఎందుకు చెప్పలేదు ఎందుకు ఎందుకు చెప్పలేదు ఎవరైనా ఒక్కరు చెప్పండి ఎందుకు చెప్పలేరు చెప్పండి ఒకళ్ళు ఎవరైనా చెప్పండి ఏమైనా ఎవరు చెప్తారు చూడు ఇప్పుడు మీరు ఇప్పుడు కూడా చెప్పకపోతే అంటే మన ముందు కూడా చెప్పకపోతే ఎట్లా నడుస్తుంది చెప్పండి తప్పు అది తప్పు మీరు లైట్ తీసుకుంటే ఏమైనా ఇంకో వెరీ గుడ్ ఇప్పుడు అది కూడా మాట్లాడలేదు మీరు అది కూడా చెప్పారు కదా మీ పేరెంట్స్ చెప్పినప్పుడు లైట్ తీసుకుంటారు ఆ లైట్ అది కామన్ గారు దొరుకుతుంది లైట్ తీసుకోండి అది చెప్పాలి కూడా ధైర్యం కావాలి అది చెప్పాలి కూడా ధైర్యం కావాలి ఇప్పుడు మీరు లైట్ తీసుకుంటే ఏమైతుంది ఇంకా అవుతుంది అది చాలా ఇంక్రీజ్ అవుతుంది సో దానికోసం ఏం చేయాలి ఈ నెంబర్ ఉందా ఇక్కడ సీటింగ్ నెంబర్ మీ అందరి దగ్గర సీటింగ్ నెంబర్ ఉందా సో ఎందుకు మెసేజ్ చేయలేదు దాంట్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి బట్ వారికి చెప్పలేదు సో ప్లీజ్ రేజ్ యువర్ వైస్ మీరు వైస్ రేస్ చేయకపోతే ఇది కంటిన్యూ ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది ఇప్పుడు ఫస్ట్ ఏంటి అంటే జస్ట్ నర దృష్టితో చూస్తారు బ్యాడ్ తో చూస్తారు నెక్స్ట్ టైం మీకు హ్యాండ్ టచ్ చేస్తారు మీరు మళ్ళీ చెప్పకపోతే మీ నాన్న ఏం చెప్తారు లైట్ తీసుకో దట్స్ రాంగ్ మీ టీచర్ కూడా అట్లా చెప్తే రాంగ్ ఏం చేయాలి మీరు హండ్రెడ్ డైర్ చేయాలి లేకపోతే ఇది సిటీ నంబర్కి మెసేజ్ చేయాలి మనం మీకు కూడా పిలువము అదే నేను చెప్తున్నాను మీకు మీకు అది కాన్ఫిడెన్స్ ఇస్తున్నాము మనం మీకు కూడా పిలివాము నా సిటీఎస్ఐ కూడా మీతో జస్ట్ ఫోన్లో మాట్లాడుతుంది మీరు జస్ట్ వాట్సాప్ చేసేయండి ఈ కి సార్ ఈ అబ్బాయి ఉన్నారు నాకు ఇష్యూ చేస్తున్నారు ఈ పర్సన్ ఉన్నారు నా గల్లీలో నేను ఎక్కడైనా బయట పోతే నా వెనుక వస్తారు నాకు భయం వస్తుంది మీరు ఇది వాయిస్ రేజెస్ట్ చేయకపోతే इधी मैंने सोसाइटी लो इंक्रीज है तभी सो so, मेरे एम से कॉल से आला पक्का तो ये रोज करवाता नहीं मी पाई ना ट्रस्ट पे हो दैट मेरे नंबर तो so, ये रोज करवाता नहीं मी पाई ना ट्रस्ट पे हो दैट मेरे नंबर मेरे अंदर ये नंबर की मैसेज चेस्टर हो मेरी ईमेल के अलग ఏమేం అడుగుతారు వారం తర్వాత ఏమైనా ఎవరైనా మెసేజ్ వచ్చిందా ఈ ఈ మీటింగ్ అటెండ్ చేసిన వాళ్ళ నుండి ఏమైనా మెసేజ్ వచ్చిందా మీరు ప్లీజ్ లైట్ తీసుకోకండి ప్లీజ్ డూ నాట్ టేక్ ఇట్ లైట్లీ ఐఎమ్ టెలింగ్ అగైన్ రిపీటింగ్ అగైన్ మీరు లైట్ తీసుకుంటే మేబీ వేరే వాళ్ళతో ఇంకా వేరే చేస్తారు ఇంకా చేంజ్ చేస్తారు వాళ్ళు సో మనం అది సొసైటీలో మేనేజ్ ఎండ్ చేయాలి అంటే యూ హ్యాడ్ టు స్టాప్ ఇట్ స్టాప్ ఇట్ అంటే యూ హెవ్ టు స్పీక్ అబౌట్ ఇట్ మీరు మాట్లాడకపోతే ఇది ఇట్లయి కంటే అవుతుంది మీరు చూస్తారు వేరే వాళ్ళకి టచ్ చేస్తారు ఇంకొక వేరే వాళ్ళకి ఏదైనా వేరే చేస్తారు గలీ చేస్తారు సో ప్లీజ్ ప్లీజ్ టాక్అౌట్ ఇట్ రేజ్ ఇష్యూస్ మీ ఫ్రెండ్స్తో మాట్లాడండి హండ్రెడ్ ఏజ్ చేసేయండి మీ టీచర్స్ ఉన్నారు మీ అమ్మ నాన్న లైవ్ చెప్తున్నారు అంటే టీచర్స్తో డిస్కస్ చేసేయండి ఎందుకంటే టీచర్స్ అంటే ఏంటి నెక్స్ట్ టు వాడ్ అంటారు కదా సో అందువల్ల వాళ్ళకి మీరు అట్లే ట్రీట్ చేయాలి వాళ్ళకి చెప్పాలి సార్ ఇది ఇష్యూ ఉంది మేడం ఇది ఇది ఇష్యూ ఉంది ఇది హరాస్మెంట్ మీరు ప్లీజ్ డూ నాట్ బేర్ దిస్ హరాస్మెంట్ ఇది చల్తా హిట్యూడ్ ఇప్పుడు ఒక గోల్ చెప్పింది సార్ ఇది కామన్ సార్ అది కామన్ కి అన్కామన్ చేయాలి ఇట్ షుడ్ నాట్ బి కామన్ ఇట్ షుడ్ బి అన్కామన్ అది మీ సైడ్ నుండి రావాలి నేను ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నాను అంత ఇంపాక్ట్ ఉండదు అన్లెస్ మీరు అక్కడి నుండి వైస్ రేస్ సార్ ఆ అబ్బాయి లేకపోతే ఆ అంకల్ లేకపోతే నాకు హరాస్మెంట్ చేశారు లేకపోతే పది సంవత్సరం తర్వాత కూడా ఎవరైనా కొత్త ఎస్పీ వస్తారు కొత్త ఎస్పీ వస్తారు ఇదే కొత్త ఉంటుంది ఉమెన్ టాప్ ప్రయారిటీ ఉంటుంది ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ కాదు సో ఐఎమ్ బిలీవింగ్ ఆర్ ట్రస్టింగ్ దాట్ ఇప్పటి నుండి ఏమైనా ఇష్యూ ఉంటే మీరు ఈ నంబర్ సీటింగ్ నంబర్ కి మెసేజ్ చేస్తారు ప్లీజ్ ఈ నంబర్ మీ దగ్గర ఉండాలి ఉందా అందరి అందరు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ సో ఇది కాకుండా సిటీ ఇదే పని చేస్తుంది వీళ్ళ మాత్రమే ఇదే పని కోసం స్కూల్ స్కూల్ తిరుగుతారు ఊరు రూ ఏమైనా గర్ల్స్ రిలేటెడ్ ఉమెన్ రిలేటెడ్ సేఫ్టీ రిలేటెడ్ ఏమైనా మెటర్ ఉంటే వీళ్ళు సెటిల్ చేస్తారు సాల్వ్ చేస్తారు చిన్న ఉదాహరణ ఇస్తాను ఇప్పుడు ఒక స్కూల్ ఉంటే కంగలపల్లిలో వీళ్ళక్కడ ఒకసారి పోయారు ఆ స్కూల్ గర్ల్స్ చెప్పారు వీళ్ళకి దట్ మేడం ఇక్కడ అబ్బాయి వాళ్ళు సాయంత్రం ప్రతిరోజు బైక్స్లో వస్తారు రేసింగ్ చేస్తారు మన ముందు అది కరెక్టా బాగుందా ఏం చేయాలి చెప్పాలి సో ఏం చేశారు అదే స్కూల్లో పోయారు కొంత కొన్ని రోజులు అక్కడ సివిల్ లో ఉన్నారు వాళ్ళ బైక్ వాళ్ళకి పట్టుకున్నారు ఆ పట్టుకున్నారు అంటే దాని తర్వాత అది ఇష్యూ సెటిల్ అయింది సో ప్లీజ్ ఇంకొక లో కూడా మెసేజ్ వచ్చింది ఒక స్కూల్ నుండి మేడం నేను ఎప్పుడైనా బస్సు నుండి వస్తాను రిటర్న్ వచ్చినప్పుడు నాకు ఈ బంద్ వస్తుంది ఒకరిద్దరు అబ్బాయి ఉన్నారు ప్రతిరోజు అదే బస్సులో ఎంటర్ అవుతారు నాకు బంద్ పెడతారు ఈమెకి ఫోన్ చేశారు ఈమెం చేసింది అదే బస్సులో పోయింది పట్టుకున్నారు అబ్బాయికి పట్టుకున్నారు వీళ్ళు హ్యాండ్ సో ఈ ఇష్యూ ఈ ఇష్యూ సాల్వ్ ఎందుకు అయింది ఆ గర్ల్ ఆ ఉమెన్ ఆ లేడీ ఫోన్ చేసి చెప్పింది ఆ కామన్ లైట్ తీసుకోండి అట్లా ఆమె కూడా అట్లా అనుకుంటే ఏమవుతుంది కంటిన్యూ జరుగుతుంది కదా సో ప్లీజ్ టెల్ ఇది కాకుండా లాస్ట్ ఫినిష్ చేస్తాము జస్ట్ టూ మోర్ మినిట్స్ ఇప్పుడు అందరి దగ్గర ఫోన్స్ ఉన్నాయా మీ మదర్ దగ్గర గెస్ట్ ఎవరైనా అన్నారు మహిక్ లో ఓకే సో కొంతమంది దగ్గర పేరెంట్స్ ఫోన్ వాడతారు కొంతమంది సొంత ఫోన్ వాడతారు జస్ట్ వన్ స్మాల్ ఎగ్జాంపుల్ నేను ఇస్తాను ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వెనుక నాదికి ఒక గర్ల్ వచ్చింది ఆమె కూడా ఐథింక్ లెవెన్త్ క్లాస్ అండ్ క్లాస్ సార్ నాకు ఒక అబ్బాయి మెసేజ్ చేశారు దాని తర్వాత మనం మాట్లాడడం స్టార్ట్ చేశాము అబ్బాయి నాకు నా ఫోటో నాకు తెలియదు అతను ఎక్కడ నుండి జస్ట్ చెప్పారు నేను కరీంనగర్ హైదరాబాద్ నుండి అట్లా చెప్పారు నేను ఎక్కడైనా హైదరాబాద్లో పని చేస్తాను ఆమెకి ఆమె ఫోటోస్ అడిగారు ఆమె ఫోటోస్ పంపింది ఆ ఫోటోస్ తర్వాత మాల్స్ చేశారు కింద వేరే న్యూడ్ బాడీ పెట్టారు పైన ఆ గర్ల్ ఫోటో పెట్టారు దాని ద్వారా డబ్బులు అడిగారు మీరు డబ్బులు ఇవ్వకపోతే మీ అమ్మాయి చెప్పింది చెప్తాము ఆ అమ్మాయి నెంబర్ ఎందుకు వచ్చింది ఎందుకంటే వన్ మంత్ మాట్లాడారు ఆ వన్ మంత్ మాట్లాడిన